నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి పట్టణంలో వెలసిన శ్రీ వాసవి మాత మందిరములో 9వ రోజు మంగళవారం అమ్మవారు మహిషాసురమర్దిని అలంకరణలో భక్తులకు దర్శనం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీ మార్కండేయ సంఘం వారు ఖడ్గాలు చెప్పారు.
చక్రము, పై చేతిలో గద, ఎడమ వైపున గల క్రింది చేతిలో చక్రము, పై చేతిలో కమలము దాల్చి ఉండాలి. నాలుగు చేతుల్లో నాలుగు రకాలుగా చెక్క పట్టుకోవాలి.
బ్రహ్మదేవుని పట్టి ముల్లరిల్లు కొట్టి, యమధర్మరాజు యమకరించి, విఘ్నేశ్వరుని పట్ట విరగదన్ని, ఆహా నీ వంటి దైవము లేదమ్మా. నిన్ను కోరి ఉన్నాము నీలవేణి, నీలవేణి. మమ్మల్ని కాపాడి రక్షించు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత. ఆశాంభవే, ఆశాంభవే, ఆశాంభవే. ఒకటంటే ఒకటి కాదు, రెండంటే రెండు కాదు, మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిదంటే తొమ్మిది కాదు, పదంటే 10 కాదు, పదంటే దశావతారాలు, తొమ్మిదంటే నవగ్రహాలు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సప్తఋషులు, ఆరంటే షట్చక్రాలు, ఐదంటే పంచభూతాలు, నాలుగంటే చతుర్వేదాలు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రులు, ఒకటంటే నీవేనమ్మా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత.
జై.
నిన్ను కాపాడి రక్షించవమ్మా.
జై.
బల్రే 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 బల్రే. జై జై.
సైడ్ ఉంది.
బల్రే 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 బల్రే.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
ఇంకా ఉన్నారా?
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై.
దసరా శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు శ్రీ వాసవి మాత మహిషాసురమర్దిని అలంకారంలో మనకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా మనకు అల్పాహార సేవలో పాల్గొన్నటువంటి శ్రీమతి రెడ్లపల్లి అరుణశ్రీ గారిని, శ్రీ కేదార్నాథ్ గారిని వచ్చి సంకల్పం తీసుకోవాలని కోరుతున్నాము. శ్రీ మట్టా శంకరనారాయణ శెట్టి గారి జ్ఞాపకార్థం, శ్రీమతి లక్ష్మీరమ్మ జ్ఞాపకార్థం శ్రీ మట్టా అనసూయమ్మ గారు, శ్రీ చెన్నకేశవులు గారు ఇక్కడ వచ్చి సంకల్పం తీసుకోవాలని కోరుతున్నాము. ఈరోజు అల్పాహార సేవలో భాగంగా ఆంధ్రప్రదేశ్ సంఘం సభ్యులు.